విజయనగరం జిల్లాలో అత్యంత ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రాలైన పుణ్యగిరి ఉమాకోటిలింగేశ్వర స్వామి, రామతీర్థాల్లో ఉన్నటువంటి శ్రీరాముని పుణ్యక్షేత్రాల్లో Maha Shivaratri ఉత్సవాల సందర్భంగా చేపడుతున్న ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ ఎస్. రామసుందర్ రెడ్డి క్షేత్రస్థాయి పరిశీలించారు. Maha Shivaratri పర్వదిన సందర్భంగా భక్తుల రద్దీ భారీగా ఉండే అవకాశం ఉన్నందున అధికారులతో కలిసి పర్యటన చేశారు. పుణ్యగిరి, రామతీర్థాల కొండపైకి భారీగా భక్తులు వచ్చే అవకాశం దృష్టిలో ఉంచుకొని ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. ముఖ్యంగా క్యూలైన్లు పటిష్టంగా ఏర్పాటు చేసి భక్తులకు సౌకర్యవంతంగా దర్శనాలు జరిగేలా చర్యలు చేపట్టాలని సూచించారు. తొక్కిసలాటలు జరగకుండా పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేశారు. కొండపైకి చేరుకునే భక్తులకు త్రాగునీరు తదితర ఏర్పాట్లన్నీ కూడా చేయాలని ఆయన వెల్లడి చేశారు. శివరాత్రి రోజున రాత్రి వేళ కూడా పెద్ద సంఖ్యలో భక్తులు ఉండే అవకాశం ఉన్నందున విద్యుత్ వెలుగులు సమృద్ధిగా ఏర్పాటు చేయాలని అధికారులను సూచించారు. ప్రమాదాలు జరగకుండా ముఖ్య ప్రదేశాల్లో బారికేడ్లు ఏర్పాటు చేసి భక్తుల రాకపోకలను నియంత్రించాలని వెల్లడి చేశారు. వాహనాల రాకపోకలకు ఆటంకాలు కలగకుండా ప్రత్యేక పార్కింగ్ స్థలాలు కేటాయించాలని, ట్రాఫిక్ నియంత్రణ కోసం స్పష్టమైన మార్గదర్శక బోర్డులు ఏర్పాటు చేయాలని ట్రాన్స్పోర్ట్ మరియు పోలీస్ శాఖకు సూచించారు.
పుణ్యదినం వస్తుంది. సో దీనికోసం మనకు మేజర్గా మోర్ దాన్ 50,000 భక్తులు వచ్చే టెంపుల్స్ మనకు రెండు ఉన్నాయి. ఒకటి రామతీర్థం, రెండు ఇది. సో ఈ రెండు టెంపుల్స్ కూడా మనకు ఆ రోజు క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం ఒకసారి విజిటింగ్ కోసం వచ్చాము. దానిలో ఒకసారి రివ్యూ చేసుకోవడం జరిగింది. ఈరోజు ఫిజికల్గా ఒకసారి చెక్ చేసుకుంటూ ఏమన్నా మనకు తప్పులు ఉన్నాయో చూసుకోవడం కోసం రావడం జరిగింది. సో మేజర్గా పోలీస్ వారు మనకు 3 హోల్డింగ్ ఏరియాస్ పెట్టుకోవడం జరిగింది ఇక్కడ. అంటే రష్ ఎక్కువ అయినప్పుడు ఒక్కొక్క దగ్గర ఆపుతూ వెళ్తారన్నమాట, స్టాగరింగ్గా లోపలికి పంపించడం. సో ఆ విధంగా ఇక్కడ చూసుకుంటున్నాము. అలాగే రామతీర్థంలో కూడా క్యూ లైన్స్ ఎక్స్టెండ్ చేసుకోవడం కానీ, ఎక్కడ కూడా క్యూ లైన్స్ క్రాస్ కాకుండా చూసుకోవడం కానీ ఆ ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. సో అడ్మినిస్ట్రేషన్ అంతా మేమైతే సిద్ధంగా ఉన్నాము ఎల్లుండి ఫెస్టివల్కి. Thank you.